హాయ్, ఎట్లా ఉన్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు ఎట్లా ఉన్నారు? ఇది ma annaya పెళ్ళి ఫంక్షన్ అనమాట. ma annaya పెళ్ళి ఫంక్షన్స్లో అంటే కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, కొన్ని సెరమనీస్ కూడా చేస్తాం కదా, అలాంటి వాటిల్లో ఇది ఒక ceremony. అంటే జెండాలు తీస్తారనమాట మా సైడ్. మా సైడ్ జెండాలు తీసి ఇవి దర్గాలకి తీసుకెళ్తారు. ఒక్కొక్క దర్గాలో ఒక్కొక్క జెండా పెడతారనమాట. కలర్స్ని బట్టి దర్గాల్లో పెడతారు. ఇలా జెండాలు తీసి జెండాలకి ఆ కర్రలు ఉన్నాయి కదా, ఆ కర్రలకి కలర్ పేపర్ చుట్టి ఆ జెండాలని కుట్టించాలి. మళ్ళీ సపరేట్గా కుట్టించి వాటికి స్పెషల్గా అంటే పెళ్ళికి అలంకరించేటట్టు చేసి మళ్ళీ వాటికి గంధం కొట్టి గంధంలో అత్తరు కొట్టి అలాంటివన్నీ చేసి అవి తర్వాత దర్గాలో పెడతారనమాట. దర్గాలో ఎందుకు అదొక ceremony, అంటే వాళ్ళకి మంచి జరిగిద్ది అని ఒక నమ్మకంతో అలా పెడతారనమాట. మీలో ఎంతమంది ఇలాంటివి సెరమనీస్ చూస్తారు, ఎంతమంది ఇలాంటి సెరమనీస్ చేస్తారు? సరే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి. అయితే ఈ పెళ్ళి మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. మా పెద్దన్నయ్య పెళ్ళి, అంటే మా పెద్దమ్మ వాళ్ళ పెద్ద కొడుకు అనమాట, మా పెద్దన్నయ్య పెళ్ళి. అయితే సిఎస్పురంలో పెళ్ళి కూతురు వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. మేము కనిగిరి కాబట్టి మా కనిగిరి సైడ్ నుంచి మేమందరం మా పెళ్ళి కొడుకు ఇంట్లో ఏమేమి జరుగుతాయి, ఏమేమి ఉంటాయి ఫంక్షన్స్లో అవన్నీ వీడియోస్ తీసా. బా ఇంకా ముందు ముందు వీడియోస్ అన్నీ సబ్ పెడతాను నేను. ఈ వీడియో చూడండి అందరూ, చూసి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూస్తే అప్పుడు అర్థమైద్ది ఏంటి ఎలా చేస్తారు ఏంటి అని మొత్తం. వీటికి మల్లెపూలు మల్లెపూలు చుట్టి అత్తరు పెట్టి మొత్తం అలా చేస్తే మంచిగా చేస్తారనమాట. తిను మా డాడీ, మా హీరో. మా డాడీ చూడండి పూలు పెడుతూ, అంటే అన్ని జెండాలకి పూలు పెట్టాలి కదా, ఫైవ్ ఉంటాయి, ఫైవ్కి పూలు పెట్టాలి. పూలు పెట్టి గంధం పెట్టాలన్నమాట. ఏంటోలే మా పెళ్ళి మాత్రం సూపర్ అయితే సూపర్ జరిగింది. ఒకసారి మీరు మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోయింది ఏంటి ఎలా చేస్తారు ఏంటి అని మొత్తం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడు మీకు అర్థమైపోయింది. అయితే అందరు చూస్తున్నారు కానీ నా వీడియోస్ని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా నా వీడియోస్ని కూడా, మేము కూడా వస్తాం కదా. తిని మా అక్క కూతురు హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. తిను పెళ్ళి కొడుకు అనమాట, ma annaya పెద్ద అన్నయ్య. జెండాలు తీసుకొని ఇంకా ఫైవ్ మెంబర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క జెండా తీసుకొని ఇవి అన్నీ అంటే నడుచుకుంటూ వెళ్ళాలి. బేసిక్ బేసిక్గా అయితే మాకు చాలా దూరం, అంటే మాది హోమ్ టౌన్ చాలా దూరంలో ఉంటుంది, కనిగిరికి కొంచెం దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి కనిగిరిలో లోపలికి ఊరు లోపలికి వెళ్ళాలంటే దూరం అవుతుందని చెప్పేసి ఇక్కడ నుంచి ఆటోలో వెళ్తారనమాట. ఇవన్నీ జెండాలు తీసుకొని బయటికి వచ్చి రెండు బిందెలు నీళ్ళు కాళ్ళ మీద వేసి అవన్నీ డప్పుల సౌండ్స్తో ఎంత బాగా వెళ్తారో. చాలా అంటే చాలా బాగా జరిగింది పెళ్ళి. ఇంకా ముందు ముందు హల్దీ ceremony, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుని చేసే ceremony అవన్నీ కూడా పెడతా వీడియోస్ చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని. ఇంకా జెండాలు తీసుకొని బయలుదేరుతున్నారు అనమాట. అక్కడ నిలబెట్టించి మళ్ళీ వాటర్ పోస్తారు కాళ్ళ మీద. అంటే అంటే నీట్గా వెళ్ళాలి అని అర్థం అనమాట. ఎలాంటి మైలు అలాంటివి లేకుండా నీట్గా కాళ్ళతో కాళ్ళు కడుక్కొని వెళ్తున్నారు. మీరు గుళ్ళో గుళ్ళోలోకి వెళ్ళేటప్పుడు హిందూస్ కాళ్ళు కడుక్కుంటారు కదా, సేమ్ అలానే కాళ్ళు కడుక్కొని వెళ్తారు. అయితే వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో నిలబడ్డారు అనేసరికి వేరే వాళ్ళు ఇటు కాదు అటు నిలబడారు అనేసరికి ఇంకా అటు తిరిగి నిలబడి జెండాలు చూడండి ఎలా ఎగురుతున్నాయి. Green, yellow, white, red, five colours of జెండాలు. ఫైవ్ కలర్స్ తీసుకెళ్ళి ఒక్కొక్క దర్గాలో ఒక్కొక్క జెండా పెడతారనమాట. డప్పులతో ఎంత బాగా సౌండ్స్ వస్తాయి. ఆ డప్పుల సౌండ్ వింటూ ఉంటే వస్తూ ఉంటుంది ఒంట్లో ఊపు పూనకం వస్తూ ఉంటుంది. అంటే మనం కూడా డ్యాన్స్ చేయాలి అన్నట్టు. ఈ నిఖా వెళ్ళినప్పుడు ఆ డప్పుల సౌండ్స్కి డ్యాన్స్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. మేము కాదులే, అంటే బాయ్స్ వాళ్ళందరూ డ్యాన్స్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా అప్లోడ్ చేస్తాను, వన్ బై వన్ అప్లోడ్ చేస్తా. సిరీస్ లాగా అంటే పార్ట్ వన్ పార్ట్ టూగా అప్లోడ్ చేస్తా. చూడండి, చూసి లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి, నచ్చకపోతే ఎలా తీయాలి ఏంటి అని కూడా సజెషన్స్ కూడా ఇవ్వండి. కొంచెం తెలియని వాళ్ళకి తెలిసింది కదా. ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్లో ఇంత పెద్ద లాంగ్ వీడియో పెట్టండి. స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అయితే దర్గాకి వెళ్ళి వీడియో తీసేది నేను వెళ్ళలేదు, మా తమ్ముడు కూడా లేదు ఇంట్లో ఆ టయానికి, అందుకు ఈ.